రాత్రిపూట నిద్రలో మనకి వచ్చే కలలు వాటి ఫలితాలు పూర్తి వివరణ చూసేద్దాం. సాధారణంగా రాత్రిపూట నిద్రపోయినప్పుడు అందరికీ కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలో మనకి ఎన్నో దృశ్యాలు కనిపిస్తాయి. అయితే పడుకునేటప్పుడు మనం సంతోషంగా ఉంటే ఒకలాగా, బాధగా ఉంటే మరొకలాగా కలలు వస్తాయి. మన పురాణాల ప్రకారం మన కలలో కనిపించేవి నిజమయ్యే అవకాశాలు ఉంటాయట. ఇక మన కలలో ఏం కనపడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో చూసేద్దాం. కలలో నెమలి కనిపిస్తే త్వరలోనే మీకు దుఃఖం కలగబోతోందని అర్థమట. రైల్లో ప్రయాణిస్తున్నట్లుగా మీకు కలొస్తే త్వరలోనే మీరు యాత్రలు చేయబోతున్నట్లు అర్థం. వర్షం మీకు కలలో కనిపిస్తే మీరు చాలా ఆనందంగా ఉంటారు. కలలో బంగారం లేదా వెండి ముద్దలు కనపడడం అస్సలు మంచిది కాదు. ఎగురుతున్న పక్షి మీ కలలో కనిపిస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కలలో రక్తం కనిపిస్తే మరణ వార్తను వింటారట. కలలో వివాహాన్ని చూస్తే త్వరలోనే మీకు ఇబ్బందులు ఎదురవుతాయని అర్థమట. మీరు చనిపోయినట్లుగా కల వస్తే చాలా త్వరలో మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయట. కలలో దేవాలయం కనిపిస్తే ధనలాభం కలుగుతుందట. ఇక కలలో మీకు అద్దం కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట. అలాగే కలలో మీ ఇల్లు కాలిపోతున్నట్లుగా కనిపిస్తే మీ సంతానానికి సంబంధించి శుభవార్తను వింటారట. కలలో మంటలు కనిపిస్తే మానసిక ఒత్తిడి తొలగిపోతుందని అర్థం. ఒకవేళ కలలో పాము కనిపిస్తే మీరు అనుకున్న పనులు అతి త్వరలోనే నెరవేరుతాయి. కలలో ఆవు కనిపిస్తే మీకు భూలాభం కలగబోతోందని అర్థం. కలలో సముద్రం కనిపిస్తే ధనలాభం కలుగుతుందట. కలలో చనిపోయిన వారు కనిపిస్తే నిజ జీవితంలో మంచి జరగదు. కలలో మీరు గుండు చేయించుకున్నట్లుగా కనిపిస్తే మరణ వార్త వింటారట. ఇక పూలు పళ్ళ తోటల్లో తిరుగుతున్నట్లుగా కల వస్తే సంతానం లేని వారికి త్వరలోనే సంతానం కలుగుతుందట. దెబ్బలు తిన్నట్లుగా మీకు కలలో కనిపిస్తే పరీక్షల్లో తప్పకుండా ఉత్తీర్ణులవుతారట. కలలో పాము కనిపిస్తే మీరు అనుకున్న పనులన్నీ అతి త్వరగా నెరవేరుతాయట. కలలో మీకు ఎర్రని పూలు కనపడడం అస్సలు మంచిది కాదు. కలలో తల దువ్వుకుంటున్నట్లుగా కనిపిస్తే అది అశుభానికి సంకేతమట. ఇక కలలో మీకు సముద్రం కనిపిస్తే
త్వరలోనే ధనలాభం కలుగుతుందట.